అందరికీ సముచిత స్థానం కల్పించాలన్నఆలోచనతో నగరంలోని ఆయా దేవస్థానాల కమిటీల్లో వారికి చోటు కల్పించామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వెల్లడించారు. వైకాపా ప్రభుత్వం మాదిరిగా తమ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకు దిగి ఉంటే గడిచిన ఈ ఏడాదిలో రాజమండ్రి సెంట్రల్ జైలు నిండిపోయి ఉండేదని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు అన్నారు. కానీ తమ ప్రభుత్వం ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పాలన సాగిస్తోందని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన విజయానికి కష్టపడి పనిచేసి డెబ్బై మూడు వేలకు పైగా భారీ మెజార్టీతో గెలిపించిన కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరూ నాయకులుగా ఎదగాలని, అందరికీ సముచిత స్థానం కల్పించాలనే ఆలోచనతో నగరంలోని ఆయా దేవస్థానాల కమిటీల్లో వారికి చోటు కల్పించామని వెల్లడించారు. నగరంలో పద్నాలుగు ఎండోమెంట్ కమిటీలు ఉంటే వాటిలో నాలుగు కమిటీలకు ప్రభుత్వం ఆమోదం వచ్చిందని, మరో రెండు మూడు రోజుల్లో మరో నాలుగు కమిటీలకు ఆమోదం రానుందని అన్నారు. ఈ మేరకు తిలక్ రోడ్లోని తన కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ కమిటీలు వేయడం వలన దేవాలయాలు మరింత అభివృద్ధి చెందుతాయని, కమిటీ ఉండడం వలన అన్ని విధాలుగా కూడా దాతలు ముందుకొస్తారని పేర్కొన్నారు. నాలం భీమరాజు వీధిలోని శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్గా మద్ది నాగపూర్ణ వెంకట సత్యనారాయణ, సారంగధరేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్గా K V D S V Chowdary, national senior basic school committee చైర్మన్గా చింతా జోగినాయుడు, కోరుకొండ రోడ్లోని శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్గా ఏడిద వీర వెంకట దుర్గా ప్రసాద్ నియమితులయ్యారని ఆయన చెప్పారు. ఈ నాలుగు దేవస్థానం కమిటీలు రెండు మూడు రోజుల్లో ప్రమాణ స్వీకారం చేస్తాయని ఆయన చెప్పారు. అలాగే శ్రీ ఉమా మార్కండేయ స్వామి దేవస్థానం చైర్మన్గా మదన్ సింగ్ రాజ్ పురోహిత్, శ్రీ శ్యామలాంబ దేవస్థానం చైర్మన్గా కడియాల వీరభద్రరావు, శ్రీ పందిరి మహాదేవుడు సత్రం చైర్మన్గా రెడ్డి మనీశ్వరరావు, జాంపేట శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్గా దాసరి గురునాథరావు నియమితులయ్యారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. త్వరలో ఈ కమిటీలు కూడా ప్రమాణ స్వీకారం చేస్తాయని ఆయన తెలిపారు. ఈ కమిటీలు భక్తుల నమ్మకం, విశ్వాసం పొందేలా పనిచేయాలని ఆయన సూచించారు. సమావేశంలో కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, అడవాల రామకృష్ణ, మజ్జి రాంబాబు, why Srinu, Dondapati Satyambabu, Buddiga Radha, Buddiga Ravi, P Nagendra తదితరులు పాల్గొన్నారు.
నాలుగు ఎండోమెంట్స్ కమిటీలు ఉన్నాయి. పద్నాలుగు ఎండోమెంట్స్ కమిటీల్లో కొన్ని కమిటీలు తొమ్మిది మంది సభ్యులు, కొన్ని కమిటీలు వచ్చి పదకొండు మంది సభ్యులు. యావరేజ్గా పది మంది తీసుకున్న పద్నాలుగు కమిటీల కంటే నూట నలభై మంది తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యుల్ని గౌరవించడం జరుగుతూ ఉంది. అంటే మరొక రెండు సంవత్సరాలు దాన్ని ఎక్స్టెండ్ చేయగలిగితే ఇంకొక నూట నలభై ఎనిమిది మంది, అంటే సుమారు ఒకసారి అవకాశం వచ్చిన తర్వాత కొత్త వారికి అవకాశం ఇచ్చే కార్యక్రమమే తీసుకుంటాం. ముమ్మాటికి రెండు వందల ఎనభై మందికి మనం మరలా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ నాటికి ఎండోమెంట్స్ కమిటీల ద్వారా గౌరవించే కార్యక్రమం కూటమి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా దాంతోపాటు వక్స్ కమిటీలు కూడా ఇటీవల వేయడం జరిగింది. వక్స్ కమిటీలు కూడా ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కొంతమంది నియంత్రణలాగా వెళ్ళిపోతూ ఉన్నారు. అది మరలా కూర్చొని టీడీపీ, బీజేపీ, జనసేన మార్చి వక్స్ కమిటీలు ఇప్పటికి నాలుగు కమిటీలు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సరి చేసుకున్నాం, వాళ్ళకి కూడా గౌరవం దక్కింది మైనారిటీ సోదరులు. ఇప్పుడు నాలుగు కమిటీలు ముందుగా పద్నాలుగు కమిటీలకు గాను ఎనిమిది కమిటీలు ఫిల్ చేసి పంపించడం జరిగింది ప్రభుత్వానికి. ఆ పంపించిన ఎనిమిది కమిటీల్లో ముందుగా శ్రీ విఘ్నేశ్వర స్వామి టెంపుల్, నాలం భీమరాజు స్ట్రీట్, రాజమహేంద్రవరం, ఆ కమిటీ ప్రభుత్వం నుంచి అధికారికంగా రావడం జరిగింది. ఆర్డర్స్ కూడా వచ్చింది. చైర్మన్గా మద్ది వెంకట నాగపూర్ణ శ్రీ సత్యనారాయణరావు గారు, అలాగే డైరెక్టర్లుగా బీజేపీ, జనసేన సభ్యులు అందరూ కలిపి ఈ యొక్క బాడీని అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే రెండవ కమిటీ శ్రీ సారంధేశ్వర స్వామి టెంపుల్, సారంధర్మెట్ట, రాజమహేంద్రవరం, నలభై ఏడవ వార్డు. దాంట్లో చైర్మన్గా కేవీడిఎస్సివి చౌదరి గారు, అలాగే మిగతా సభ్యులందరూ కూడా సుమారు తొమ్మిది మంది సభ్యులు, అందరూ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన సభ్యులతోటి ఇదొక కమిటీ ఆర్డర్స్ రావడం జరిగింది. మూడవది Shri national senior basic school, Rajamahendravaram, ముప్పై ఒకటో వార్డులో ఉంటుంది. చైర్మన్గా చింతా జోగినాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, అలాగే తొమ్మిది మంది బీజేపీ, జనసేన సభ్యులతో ఈ కమిటీ ఒకటి ఆర్డర్ ఇష్యూ అయి ఉన్నది. నాలుగవది వచ్చి శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, వీరభద్రాపురం, ముప్పై ఏడవ వార్డు, చైర్మన్గా ఏడిద వీర వెంకట దుర్గా ప్రసాద్ గారు, జనసేన, అలాగే సభ్యులుగా బీజేపీ, జన్ టీడీపీ అందరూ కలిపి ఈ కమిటీ ఒకటి అనౌన్స్ అవ్వడం జరిగింది. అంటే నాలుగు కమిటీలు ఆర్డర్స్ తోటి వచ్చినాయి. ఈ నాలుగు కమిటీలు కూడా అతి దగ్గరలో ఒక రెండు మూడు రోజుల వ్యవధిలో ఒక్కొక్క కమిటీకి మూడు మూడు రోజుల గ్యాప్లో ప్రమాణ స్వీకారాలన్నీ కూడా కార్యక్రమం దగ్గరలో కూటమి ప్రభుత్వం తీసుకోబోతా ఉంది.
ఈ నాలుగు కాకుండా ఇంకొక నాలుగు కమిటీలు ఈ రెండు మూడు రోజుల్లో కూడా అనౌన్స్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఉమా మార్కండేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్గా మదన్ సింగ్ రాజ్ పురోహిత్ తెలుగుదేశం, అలాగే శ్రీ శ్యామలాంబ అమ్మవారి దేవస్థానం మంగళవారిపేట చైర్మన్గా కడియాల భద్రరావు గారు, అలాగే శ్రీ పందిరి మహాదేవుడు కోటిలింగాల చౌల్ట్రీ కోటిలింగాలపేట చైర్మన్గా రెడ్డి మనేశ్వరరావు గారు, అలాగే శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం జాంపేట చైర్మన్గా దాసరి గురునాథ గురునాథరావు గారు జనసేన. ఈ ఎనిమిది కమిటీలు ఈ రెండు మూడు రోజుల్లో ఇవి కూడా వచ్చేస్తే మొత్తం ఎనిమిది కమిటీలు అవుతున్నాయి. ఇంకా ఆరు కమిటీలు ఎండోమెంట్స్ వెరిఫికేషన్లో ఉన్నాయి, అవి కూడా పంపించేస్తే మొత్తానికి పద్నాలుగు కమిటీలు కూడా ఈ ఒక్క నెల రోజుల వ్యవధిలో అనౌన్స్ అవ్వడం, ఆర్డర్స్ రావడం, అలాగే ప్రమాణ స్వీకారం కూడా చేసుకునే కార్యక్రమం తీసుకుంటున్నామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ.